Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం సుస్వాగతం. శ్రీశైలం ప్రాజెక్ట్ నాలుగు గేట్లు ఎత్తి నీరు విడుదల. ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాశ్రీశైలం జలాశయంలోకి వరదనీరు పోటెత్తుతోంది. దీంతో శ్రీశైలం జలాశయం నాలుగు గేట్లను ఎత్తి నీరు విడుదల చేస్తున్నారు. శ్రీశైలంలోకి రెండు లక్షల రెండు వేల నాలుగు వందల యాభై ఆరు క్యూసెక్కుల నీరు వచ్చి చేరింది. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటరీ నుంచి ముప్పై ఐదు వేలు క్యూసెక్కులు, ఎడమగట్టు విద్యుత్తు కేంద్రం నుంచి ముప్పై ఐదు వేల మూడు వందల పదిహేను క్యూసెక్కులు, కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి ముప్పై వేల ఎనిమిది వందల ఎనిమిది క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం నీటిమట్టం ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఏడు సున్నా అడుగులకు చేరింది. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ ఏకే టీవీ న్యూస్ ఛానల్. నిజం నిప్పులాంటిది.
Langsung.